అందరికీ శనార్థి బిడ్డలారా, మీ నర్సయ్య తాత ఇవాళ మీకోసం గరం గరం ముచ్చట్లు మాల్ మసాలా కలిపిన మంచి ముచ్చట్లు పట్టుకొని వచ్చాడు. ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పరేషా. ఇక ఇప్పుడు మీకు ఒక తాతల ముత్తాతల కాలం నాటి జంతువును చూపిస్తాను. అంటే ఏం తక్కువ నూట యాభై నాలుగు సంవత్సరాల కింద ఉన్న జంతువు ఇగో ఇవాళ మళ్ళా కళ్ళకు కాని వస్తుందట. ఒక్కసారి చూద్దాం మరి మనం కూడా.
హబ్బరకొండ వెనుకడికి తాతల ముత్తాతల కాలంలో చూడవలసిన దున్నపోతు ఆ మళ్ళా ఇప్పుడు నూట యాభై నాలుగు ఏళ్ళ తరువాత ఇగో ఇప్పుడు చూడవలసి వస్తుంది. దున్నపోతు అంటే మరి చిన్న కాదు, అడవి దున్నా. ఇక చూస్తుర్రా, నాలుగు కాళ్లకు మోకాళ్ళ కాంచెలు కింది దాకా తెల్లగుంది, కొమ్ములు కోరగా ఎట్లా ఉన్నాయో చూడు కొచ్చగా. ఇగో నల్లమల్ల అడవులల్లా దర్శనం ఇచ్చిందుల్లో అడవి దున్నా. ఇక ఈ రకంగా చిన్నగా బాడపంటూ వస్తుంటే ఇగో ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో నీ దండం పెట్టి వైరల్ చేస్తుర్రులా. అబ్బా ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి అవుపడుతుంది అడవి దున్నా అని ఓ జనాలంతా ఆశీరపోతున్నారు ఈ వీడియో చూసి. ఇక మీరు కూడా చూస్తారేమో అని చిన్నగా పట్టుకొచ్చినాము mana telangana tv వాళ్ళము. ఇక సెట్టో పడో చూసి మీరు కూడా కన్న సంబరం చేసుకోరి. ఆ అడవి దున్నా అంటే అడవి దున్నా పో ఎట్లా ఉంది చూడు, నూనె పోస్తే కారకుంటా. అబ్బా.
Records, forest department working plans, management plans వీటిని చూసినప్పుడు దాని రికార్డ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల అది అంతరించిపోయింది. అంటే మన అగ్రికల్చర్, హ్యాబిటేట్ డిస్ట్రక్షన్ ఇలాంటి వాటి వల్ల, అలాగే కొంత హంటింగ్ వర్క్ కూడా ఉండొచ్చు, అందువల్ల అవి అంతరించిపోయింది. గత ముప్పై నలభై సంవత్సరాల్లో మేము కూడా ఎప్పుడు కూడా చూసిన దాఖలాలు అయితే లేవు. రీసెంట్గా ఈ వేసవి కాలంలో మనకి ఇది మన నల్లమల్ల ప్రాంతమైనటువంటి ఆత్మకూరు ఆత్మకూరు అలాగే వెలుగోడు, బయలుటి ఈ ప్రాంతాల్లో మనకి లోపల అడవి ప్రాంతంలో కనిపించింది. సో కనిపించిన తర్వాత ప్రత్యేకంగా దాని మీద పూర్తిగా దాని యొక్క మూమెంట్ ఎట్లా ఉంటుంది ఇదంతా కూడా పర్యవేక్షణ అనేది చేస్తున్నాము. మన ఫ్రంట్ లైన్ స్టాఫ్ వీళ్ళందరి ద్వారా కెమెరా ట్రాపింగ్ అంటే కంటిన్యూస్ పెట్రోలింగ్ వీళ్ళందరి ద్వారా దాన్ని మానిటరింగ్ అయితే చేస్తున్నాము. సో ఒకటే ఒకే ఒక్క ఇండివిజువల్ మనకి ఈ ప్రాంతంకి రావడం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది ఉత్తరాంధ్ర ప్రాంతమైనటువంటి పాడేరు, పాపికొండ నేషనల్ పార్కు ఈ ప్రాంతాల్లో అయితే ఉంది. మనకి ఆంధ్రప్రదేశ్లో కాకుండా మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక, తెలంగాణ, అలాగే ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల్లో కూడా మనకి అడవి దున్న, మనకి ఇండియన్ గౌర్ అని చెప్పేసి అంటాము, ఇది మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడి నుంచి అన్నా ఇది కొంత దారి తప్పిపోయి మన వైపు ఇలా సంచరిస్తూ రావడం జరిగింది. అలాగే మనకి ఏంటంటే that is one good indication. ఏంటంటే ఈ విధంగా కొత్త కొత్త గతంలో ఉన్నటువంటివి మళ్ళీ ఈ ప్రాంతానికి రావడం అనేది అది ఏదైనా కావచ్చు. అది ఇది మనకి మెగా హెర్బివోర్ కింద మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ ప్రస్తుతం అడవిలో ఉన్నటువంటివన్నీ కూడా హెర్బివోర్స్, శాకాహార జంతువులను చూసినట్లయితే కనుక అవన్నీ కూడా చుక్కల దుప్పులు, లేకపోతే సాంబారు, చౌసింగ ఇవన్నీ కూడా చిన్న సైజులో ఉంటాయి. ఈ అడవి దున్న అనేది ఇంచుమించు ఒక టన్ను పైనే ఉంటుంది మనకి బరువు. అది మెగా హెర్బివోర్ అని చెప్పేసి దీన్ని అంటాము. అలాగే మెగా హెర్బివోర్ జాతుల్లో ఇంకా మనకి ఖడ్గమృగం, ఏనుగులు ఇలాంటివన్నీ కూడా మెగా హెర్బివోర్స్. ఇక్కడ దీని పరిస్థితి చూసినట్లయితే కనుక ఇండియన్ గౌర్ అనే దానికి దీనికి పుష్కలమైనటువంటి ఆహారం అనేది ఇక్కడ ఉంది. అంటే దానికి కావాల్సినటువంటి.
అయ్యా అధికారుల మీద సుర్రు బుర్రు కస్సు బుస్సు నీ దండం పెడితే అగ్గి మీద గుగ్గిలమై వామ్మో చిన్నగా వెళ్తలేడుగా పెద్ద కోమటిరెడ్డి. ఎందుకనంటే ఇగో గిందు కాట ఇందా బాయ్.
వామ్మో, ఈ మధ్యకాలంలో పెద్ద కోమటిరెడ్డికి బల కోపం మీద ఉంటున్న మనిషి. ఇక మరి పట్నంలో ఆర్అండ్బి కార్యాలయంలో పలు విభాగాలను మొత్తం తనిఖీ చేసిండట. ఇక మరి పదకొండు గంటలు అయినా కానీ ఒక్క అధికారి రాలేదట ఆఫీస్కు. ఇదేం పాపం, ఇదేం కర్మ అని పెద్ద కోమటిరెడ్డి నిలదీసి ఒక్కొక్కరిని నిగ్గదీసి అడుగుతుంటే ముఖాలు నేలకేసిండట అధికారులు. ఇప్పటికైనా అధికారులు సమయానికి రావాలి, డ్యూటీ చేయాలని పెద్ద కోమటిరెడ్డి బాగానే గర్వైండట నువ్వు. ఆహా, మంచిగా తారీఫ్ చేయవలసిందే సార్, ఎందుకంటే మరి అధికారులు కూడా మరి సక్రమంగా పని చేయాలి కదా, టైం టు టైం రావాలి కదా. మొత్తానికైతే సారు ఉర్ర మీదనే ఉరక పెట్టిస్తున్నారు అధికారులు. చూడాలి మరి రాబోయే రోజుల్లో మరి పెద్ద కోమటిరెడ్డి మాటలు పట్టించుకొని అధికారులు టైంకి వస్తారా రారా అనేది మును ముందు చూద్దాములా.
ఇక మరి రైతు భరోసా రైతు భరోసా అని బాగానే రైతన్నలు ఎదురు చూస్తున్నారు, రేవంత్ అయ్య ఎప్పుడు వేస్తాడు ఏం కథ అని. కానీ మరి ఆ రైతు బంధు రైతు భరోసా ఎంతమందికి ఇవ్వాలి, ఎట్టెట్టి ఇవ్వాలి, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి అనేది అగో కథ మధ్యలో ఏందో ఏమో చెప్పుకొస్తుర్రు. ఇందా పని మనం కూడా.
హా, ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న రైతులారా, ఇక మీకు శుభవార్త పట్టుకొచ్చినాము. ఇక రైతు భరోసా ఇంకెప్పుడు వేస్తారు, మేము పెట్టుబడికి మాకు ఎట్లా పైసలు వెళ్తలేవు, ఏం చేయాలి ఎట్లా చేయాలని పరిశాన పడ్డారు కదా. ఇక మొత్తానికైతే మరి రేవంత్ అయ్య మంత్రులు బట్టి తుమ్మల పొంగులేటి శ్రీధర్ బాబును గుంపు కట్టుకొని మీటింగు పెట్టిండట. ఎట్ట చేద్దాము, ఏం చేద్దాము, మరి రైతు భరోసా ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇద్దాము, ఐదు ఎకరాల వాళ్ళకి ఇద్దామా, లేకపోతే ఎనిమిదా, పదా, పదిహేనా, ఇరవయా, ముప్పయా, ఎన్ని ఎకరాల లోపు ఈ రైతు భరోసా ఇద్దామని ఇక గ్రామాల వారీగా రైతుల అభిప్రాయం సేకరిద్దామని ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయం తీసుకున్నాడనుల్లా. ఇక చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎంతమంది ఎన్ని తీర్లు మాట్లాడతారు.
ఎన్ని ఎకరాల లోపు ఇయ్యాలంటారు రైతులు, ఎక్కువ మంది ఎక్కడ మాట్లాడుతున్నారు, దేనికి మాట్లాడుతున్నారు అనేది తేట తెల్లమవుతుంది. దాన్ని బట్టి జూలై మూడో వారంలో తప్పకుండా రైతు భరోసా చేస్తామని రేవంత్ అయ్య మరి మంత్రులు చెప్పిండట. మంత్రులు ఈ విధంగా ఆడంగా ఏదైనా పుక్కింది మాట బయటకు వచ్చింది. మొత్తానికైతే రైతు భరోసా జూలైలో వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు అనున్న ప్రభుత్వము.
అమ్మా ఓ అయ్యా, ఇంకా ఎన్నాళ్ళు ఉన్నా నేను ఈ జైల్లో, ఈ చిప్పకూడు ఇంకెన్నాళ్ళు తీరా. కానీ మీరు నన్ను మర్చిపోయారు. అమ్మ వస్తలేదు, అయ్యా వస్తలేదు, ఒక్కసారైనా వచ్చి నన్ను చూసిపోతుర్రా. అయ్యో కవితమ్మ, ఏం బాధ కవితమ్మ, ఇంకా పెంచి పాడయ్యారట నువ్వు జ్యుడిషియల్ కస్టడీ. ఇక ఈ చూడు కథ.
ఆ ఏమిటమ్మా నా రాత, ఎట్ల గీసే బ్రహ్మగీత, ఏమిటమ్మా నా రాత, ఎట్ల గీసే బ్రహ్మగీత, ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఈ జైలులో, ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఈ జైలులో, చిప్పకుడు తినే ఈ భాగ్యము. అమ్మా ఒకసారి నిన్ను చూసి మారిపోవాలని ఉన్నది, నానా ఒకసారి నిన్ను చేరి మాట్లాడాలని ఉన్నది. ఇప్పటికైనా నా బుద్ధి మార్చుకుంటానమ్మా, మును ముందు ఇట్లాంటి పనులు చేయలేను నానా. పాపం ఈ రకంగా అయ్యో రామ, జైలులో పాట పాడుకోవాల్సి వచ్చిందల్లా కవితమ్మ. ఏమి సకదనం ఉందుల్లా. ఈ జ్యుడిషియల్ కస్టడీ మళ్ళా పొడిగించిందట జూలై ఇరవై ఐదు తారీఖు దాకా. అయ్యో రామచంద్ర, ఇప్పటికీ ఆ దోమలు పాడైపోను, దోమలు కరిచి కరిచి తెల్లందాకా నిద్ర పట్టక అయ్యా అమ్మ అన్నా కానీ అయ్య పోయి చూస్తలేడు, అమ్మ పోయి చూస్తలేదు. ఒక్కటి ఏకాకి లెక్క జైల్లో ఉండి చిప్పకూడు తినే కాలం వచ్చి ఇన్నాళ్ళు అయినా కానీ ఇంకా బయటికి వెళ్ళలేని రోజులు అయిపోయాయి. ఎట్ట చేయాలి ఏం చేయాలని పాపం ఒకటి ఏడుస్తున్నాడు నువ్వు ఆ కవితమ్మ.
సాక్షి సాక్షి సాక్షి, సంకల పిల్ల దగ్గర నేను చూసుకున్నా, కానీ కొసకొస్తారు కల్లా నువ్వు చేయబట్టి మా కుటుంబానికి ఏ దాడైపోయింది, ఏం చేయాలో ఎట చేయాలని పాపం భారతమ్మ ఏమో చేసిందట. ఇందా పని.
హా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ ఓడిపోవడానికి కారణం ఇంకోటి కూడా ఉందట నువ్వు. ఏదంటారు, మొన్నటిదాకా ఏం చెప్పుకున్నాము, రెడ్డి కులస్తులే అందరు కూడగట్టుకొని జగన్మోహన్ రెడ్డిని పాతాళం దొక్కిర్రు అని చెప్పుకున్నాం మొన్నటిదాకా. ఇప్పుడు ఇంకో మాట కూడా వినిపిస్తుంది గుసగుస. ఏందయ్యా అంటే, ఇక జగన్మోహన్ సతీమణి ఉంది కదా భారతీదేవి, ఆ ఈ భారతీదేవి అట ఓ అమ్మని పాడైపోను, సాక్షి ఛానల్కు పెబ్బ లెక్క ఉండి అంత నడిపిస్తుందట. ఇక ఏముంది, అల్లనే పోయింది సగం పడ కథ. ఇక అమ్మా సాక్షి ఛానల్ వీళ్ళకి వీళ్ళే డబ్బా కొట్టుకుంటారు, వీళ్ళకి వీళ్ళే ఇది చేసుకుంటారు, వీళ్ళకి వీళ్ళే ప్రచారం చేసుకుంటారు అనేది బాగా జనాలల్లో నాని నానిపోయిందట. అందుకనే ఇక నేను ఈ ఛానల్కు పనిచేయను, నేను సాక్షి ఎండీగా ఉండను, నేను వేరే వ్యాపారాలు చూసుకుంటా అని ఇక జగన్కు చెప్పిందట నుల్లా భారతి. ఈ రకంగా సాక్షికి దూరం అయిందనేది మాత్రము ఇప్పుడు తేట తెల్లమైందని ఇక ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారట. చూడాలి మరి ఇదేని రోజులు.
అమ్మని సామిరంగా ఉప్పు తినకోడే ఊరిపోయింది, పప్పు తినకోడే పారిపోయింది అన్నట్టు వాయా ఉప్పలు ఎమ్మెల్యే లక్ష్మణ అబ్బో చిన్న సనా లేదు ఈయన ఎవరో అధికారులు ఏడు కాడికి కడిగి పారేస్తుడు. ఇక చూడు రే ఓ లకమా ఆడోళ్ళ నోట్లే మట్టి కొట్టే కాలం వచ్చిందిగా. రాను రాను ఉచిత బస్సు లేదట, ఫ్రీ బస్సు. కండక్టర్ అమ్మ గదుడు గదాయిస్తుందో ఇక చూడు.
యాస్ దెబ్బ, నీతిని అంటగలిపే జాతిని మంటగలిపే పాపాత్ముల పసిగట్టేవాడు లేడా ఈ సమాజంలో? న్యాయానికి ఉరివేసే ధర్మానికి ఉచ్చుపెట్టే నికృష్టుల అరికట్టేవాడు లేడా ఈ లోకంలో? అంటే న్యాయానికి ధర్మానికి సత్యానికి ఇగో నీడనిస్తున్నా, నేను ధర్మానికి కట్టుబడి ఉంటున్నా, నేను న్యాయాన్ని కాపాడడానికి వస్తున్నా, నేను సత్యాన్ని బతికించడానికి వస్తున్నా అని వామ్మ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అగ్గి మీద గుగ్గిలమయ్యి ఎట్లా నీ దండం పెట్టి అక్రమ కట్టడాల మీద నోరు వారేసుకుండులా ఏసీపీ మీద, టౌన్ ప్లానింగ్ ఏసీపీ వెంకటరమణ మీద. ఇక ఈ వెంకటరమణ శుద్ధపూస ఏం పని చేసిండయ్యా అంటే పేదోళ్లకు ఒక రకంగా, పెద్దోళ్లకు ఒక రకంగా. అక్రమ కట్టడాలు కడితే పెద్దోళ్లకు ఏం కాదు, వాళ్ళు ఈయన కాసులు ఇయ్యంగానే జేబులు వేసుకొని పోతాడు. అదే పేదోళ్ళు ఏనన్నా గింతంత తారుమారు వ్యవహారం చేస్తే అని నిలదీస్తాడు. అగో గసవంటి సుధపూస ఈ ఏసీపీ ఈ రకంగా నడుస్తుందట కథ ఉప్పల్లా. అందుకనే ఇక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి నీ దండం పెడితే చెమ్కీలు చెమ్కీలు వాయిస్తుండు ఏసీపీ రమణారెడ్డి. ఇక చూడు ఎట్లా క్లాసు పెడుతుండో ఎమ్మెల్యే.
కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ పైసలు ఖరాబ్ అంటే మింగేస్తుడు వీడే దొంగనా కొడుకు. మళ్ళీ వచ్చి పెద్ద మాటలు చెప్తున్నాను, నువ్వు పని చేయమంటే చేస్తా లేకపోతే వెళ్ళిపోతా అంటావా? ఎంత టూ మచ్ నువ్వు? నువ్వు బజాయిలో ఎన్ని కడుతున్నారు? ఎంత అన్యాయం అండి.
అరే అరే ఇక్కడ ఎన్ని బిల్డింగ్ ఎన్ని ఎన్ని కట్టినా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని కట్టిరు? నువ్వు ఒక్కటన్నా గుల్ల కొట్టినావా? నువ్వు జిహెచ్ఎంసీ పైసలు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావు నువ్వు. ఎవరి కూడా నువ్వు ఏం పని చేస్తున్నావు? నువ్వు వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుకోవడం, ఇంటికాడ కూర్చోవడం, నువ్వు అని చెప్తే పని చేయడం అంతే తప్ప జిహెచ్ఎంసీకి అరే పైసలు వస్తేనే కదా జిహెచ్ఎంసీ డెవలప్ చేస్తుంది. నీ అసలు పైసలు తినేస్తే ఎవడు ఎవడు చేయాలి?
మూడు వందల ఫైల్ ఉన్నాయన్న మా దగ్గర.
ఏమనంటే అరే ఉండరా బాబు, ఏమనంటే నేను ఉంటా లేకపోతే వెళ్ళిపోతా అంటావా మాతోటి అంటున్నావు కదా. చేయమంటే చేస్తా వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో. ఎవరి గురించి? మా సొంతం గురించి చేస్తలేవు పని. ఎంత అన్యాయం మీరు. నేను మేము ఎందుకు వచ్చినాం వీడికి? అరే పని చేయండి, లో లేయింగ్ ఏరియాలలో నేను ఈ రోజు వర్షాలు వస్తున్నాయి, దాని మీద పని చేయమని చెప్తున్నాం మేము. మేము ఎవరిని ఒక రూపాయి అడగము, మేము ఎవరిని నాతో ఉంటే ఇంకా రూపాయి సాయం చేస్తాను నేను. అట్లాంటివి విడిచిపెట్టి నువ్వు మాకే డాగేస్తున్నావు నువ్వు. ఎంత అన్యాయం అండి ఇది. మళ్ళీ గవర్నమెంట్ పైసలు కట్టనీయవు నువ్వు. నీ ఇష్టం ఉంటే గరీబ్ యాభై గజాలు అరవై గజాలు జాగుంటే ఆడ పోయి కూలగొడతావు. పెద్ద పెద్ద వెయ్యి గజాలు రెండు వేల గజాలు ఉంటే అవి కూలగొట్టవు, ఆడ పైసలు తీసుకుంటారు వెళ్ళిపోతారు. మీరు నేను నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా మనం కలిసి పనిచేద్దామని ఇప్పటిదాకా మీటింగ్ లో మాట్లాడినా మాట్లాడినాక నువ్వు మళ్ళీ నువ్వు నాకు బెదిరిస్తా అంటే ఎట్లా? గరీబులు ఇల్లు కూలగొడతారు మీరు అంటే ఎట్లా? జాగ్రత్త పనిచేయండి, నాకు కావాల్సింది అది. నాకు ఎవరో చెప్తే పని చేస్తా లేకపోతే ఇది కాదు. నేను ఈడ ఎమ్మెల్యే ఉన్నా, నేను హానెస్ట్ గా నేను కూడా పనిచేస్తా, మీరు కూడా మీరు కూడా పనిచేస్తారు చేయాలి. నా రిక్వెస్ట్ అది. కానీ వచ్చి నన్ను దబాయిస్తా అంటే నేను ఊరుకునేటువంటి కాదు నేను.
అబ్బా, జనాల రెక్కల కష్టానికి జనాల సొమ్ముకు నోసి పుట్టేట్టుగా నాయకులు, అధికారులు కుమ్మక్కయి కమిషన్లకు కక్కుర్తి పడి కాంట్రాక్టర్లు కూడా వీళ్ళకు తోడైపోయారు. ఏమన్నా అందసందం ఉన్న అందులో ఏమో ఈ భాగవతం చూడరు ఎట్లా ఉందో.
గాలి వానలో వాన నీటిలో, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం. అగో గదే తనికన ఉందటనుల్లా టేకుమట్ల మండలము గర్మిల్లపల్లి మహాముత్తారం మండలం ఓడేడు గ్రామాల మధ్య మానేరు నిర్మాణంలో ఉన్న బ్రిడ్జి గడ్డర్లు మాత్రం గాలివాన బీభత్సానికి ఇప్పటికీ ఇది రెండోసారి అటనుల్లా మొత్తం నేలమట్టం అయింది. ఇగో చూస్తుర్రా ఎంత ముద్దుగా కూలిందో. ఇగో ఈ రకంగా నాసి రకం పనులు చేస్తుర్రు కాంట్రాక్టర్లు, అధికారులు కుమ్మక్కయి కమిషన్లకు కకృతి పడి ఇగో ఈ రకంగా చేస్తే మరి ఏమైపోవాలి ప్రజల సొమ్ము? ఏమన్నా అంటే మేము ప్రజల కోసమే బతుకుతున్నాము, ప్రజలకు సేవ చేసేందుకు వస్తున్నాము రాజకీయాలకు అని శుద్ధపూస పలుకులు పలుకుతారు. చేసేటివే గిసొకటి చేతలు. ఏం సక్కదనం ఉందో ఈ సక్కదనం పాడువాడ. ఓ జనాలు ఇప్పటికైనా జర జాగ్రత్తగా ఉండుల్లో. ఆ నెంబరు ఆ పదిహేడు పద్దెనిమిది పిల్లర్ల కాడ ఇగో ఈ రకంగా ఉన్న గడ్డలు నాలుగు ఒక్కసారిగా కుప్పకూలిపోయినాయట. జర వచ్చిపోతలు ప్రయాణికులు జర ఆడంగా వస్తువులు పోతలు జర కనిపెట్టుకొని వేరే కాడగా పోయి పానాలు కాపాడుకొని, లేకపోతే ఉత్త పుణ్యానికి పానాలు గాలిలో కలుస్తాయిలో.
ఎందుకుదా ముందు పోయి మూడు సార్లు ఓడిపోయింది, అయినా కానీ వంద సీట్లకు కూడా నోసుకోలే కాంగ్రెస్. కానీ మరి ఇంకా బింకేందుకు అని వామ్మో మోడీ సారు దీర్ఘాలు తీస్తుండు. అసలు ఏమంటుండంటే ఇందా పరి
వంద ఏళ్ళ చరిత్ర గల్లదిరా మన కాంగ్రెసు పార్టీ, వంద ఏళ్ళు నిండే పాయ గదరా మన కాంగ్రెసు పార్టీ. ఇక మరి కాంగ్రెస్ పార్టీకి వంద ఏళ్ళు నిండిపోయినాయి అని ఓ పాటలు జోరుగానే పాడుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు ఓడిపోయి వందలోపు సీట్లే సాధించి రికార్డు సృష్టించిందని ప్రధానమంత్రి మోడీ సారు మరి ఓ ఒకటి కూతలు కూస్తుండుల్లా. పదమూడు రాష్ట్రాలలో ఖాతా కూడా తెరవలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా ఓటమిపై పరిశీలన చేసుకోవాలని మోడీ సారు వాయ్యా నిండు సభగోలిగా దంచి మాట్లాడుకొస్తుండులా. ఎప్పుడు చూడు ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే పరాన్న జీవిగా కాంగ్రెస్ బతుకు మారిందని ఇగో ఈ రకంగా కాంగ్రెస్ తలరాత ఇట్ట రాసుకొస్తుండులా బీజేపీ పెద్ద మనిషి ప్రధాని నరేంద్ర మోడీ. ఇక మరి ఈ రకంగా నరేంద్ర మోడీ మరి ఇట్లా చెప్పుకొస్తుండు. ఒకసారి ఏమంటుండు, ఏంది ఏం కదా ఆయన నోటనే మనం కూడా ఇందాం పారి.
चल रहा और कांग्रेस का कांग्रेस के लोग और उनका इकोसिस्टम आजकल ये मन बहलाने का काम कर रहा है। आदरणीय सभापति जी, उन्नीस सौ चौरासी उस चुनाव को याद कीजिए। उसके बाद इस देश में दस लोकसभा के चुनाव हुए, दस लोकसभा के चुनाव हुए। चौरासी के बाद दस दस लोकसभा के चुनाव होने के बावजूद भी कांग्रेस ढाई सौ के आंकड़े को छू नहीं पाई है। इस बार किसी तरह निन्यानवे निन्यानवे के चक्कर में फंसे गए हैं। आदरणीय सभापति जी, मुझे किस्सा याद आता है। थक गए होंगे, अरे अच्छा रहा। आदरणीय सभापति जी, मुझे एक किस्सा याद आता है। आदरणीय सभापति जी, मुझे किस्सा याद आता है। निन्यानवे मार्क्स लेकर एक बालक घमंड में घूम रहा था और देश सबको दिखाता था, देखो कितने ज्यादा मार्क्स आए हैं। तो लोग भी जब निन्यानवे सुनते थे तो शाबाशी देते थे, बहुत उसको हौसला बुलंद करते हुए। तो फिर उनके टीचर आए कि भाई किस बात की मिठाई बांट रहे हो, ये सौ में से निन्यानवे नहीं लाया, ये तो पाँच सौ तैंतालीस में से लाया है।
అంగన్వాడీ బడిలో కోడి పిల్లలు అమ్ముతుర్రట. మరి అందరూ బుట్ట తీసుకొని పోరి, బుట్టలు వేసుకొచ్చుకోరి. ఆ అరే అంగన్వాడీలా కోడి పిల్లలు అమ్ముడు ఏంది అనుకుంటుర్రా? మరి గదే గమ్మతి చూద్దాం బారి.
అంగన్వాడీ బడిలో కోడి పిల్లలు అమ్ముతున్నారు, రారా రారా రారు అమ్ముతున్నారా దానం చేస్తున్నారా అంటే మరి అమ్ముతున్నారో దానం చేస్తున్నారా కానీ మొత్తం మీద మాత్రం అంగన్వాడీ బడిలో కోడి పిల్లలు మాత్రం దొరుకుతున్నాయి అడనులా. అదేంది అంగన్వాడీ బడిలో బుడ్డ పోరగాళ్ళకు చదువు చెప్పేదా, ఏ గీ రకంగా కోడి పిల్లలు అమ్మేదేంది, కోడి పిల్లల దుకాణం ఏంది, మీ గమ్మతి కాకపోతే అని అనుకుంటారు కదా జనాలు. నిజమేనులా, ఇప్పుడు పౌష్టికారం పేరు మీద ఇప్పుడు అంగన్వాడీ బడిలో బాలింతలకు బుడ్డ పోరగాళ్ళకు కోడిగుడ్లు పెడతారు కదా. ఇక మరి ఎట్లెట్ట వ్యవహారం అంతా మరి తారుమారవుతుందో ఏం కథో లోపటంగా ఏం నడుస్తుందో కానీ అంగన్వాడీ బడిలో కోడి గుడ్లల్లా కోడి పిల్లలు బయటకు వస్తున్నాయి ఇలా. అంటే ఈ రకంగా మురుగబెట్టి దాసపెట్టి దోశ పెట్టి ఈ రకంగా చేస్తారు అన్నట్టు. అంటే లబ్ధిదారులు ఉన్నారో అంగన్వాడీ బడికి బుడ్డ పోరగాళ్ళు కానీ బాలింతలు కానీ వాళ్ళకి ఇవ్వకుండా ఇగో ఈ రకంగా మరి వాటిని దాచి దాచిపెడితే ఇగో గిట్లా ఆ కోడిగుడ్లలోకి వెళ్ళి కోడి పిల్లలు బయటకు వస్తున్నాయి. అంటే ఇక మరి అధికారుల నిర్వాహకులు ఎంత రామసకదనంగా ఉందో మనకు తేడా తెల్లమవుతుందిలా. ఇగో అంగన్వాడీ బడిలో గీ కథ నడుస్తుందట. ఇక ఈ రకంగా కోడి పిల్లలు కొనుక్కోవచ్చు, ఇక ఈ రకంగా కోడి పిల్లలు తెచ్చుకోవచ్చు నువ్వు అంగన్వాడీ బడిలో.
జగతి మెచ్చిన నేతగా, జనం మెచ్చిన నాయకునిగా అగో గా రకంగా అబ్బా దేశమంతా ఈయనని మా తరబేతి చేస్తున్నాడు అన్నులా. ఎవరిని? జనసేన ఎమ్మెల్యేని. మరి ఆయన ఎందుకు చేస్తున్నారు అంటే ఆయన నాయన గురించి రామసక్కని మాటలు అందుకున్నాక ఇంతకు ఏమన్నాడు నాయన గురించి, ఆయన గొప్పతనం గురించి అని చూద్దాం.
నీ గుండెల మీద తన్నినా ఓర్చుకున్నవు నానా, నీ గుండెల మీద తన్నినా ఓర్చుకున్నవు నానా, నీ చిటికెన ఏలును అందించి మమ్ము ముందు నడిపినవు నానా, నీ చిటికెన ఏలును అందించి మమ్ము ముందు నడిపినవు నానా, నీ గుండెలో పుట్టెడు బాధ ఉన్నా నవ్వే నవ్వినవు నానా, నీ గుండెలో పుట్టెడు బాధ ఉన్నా నవ్వే నవ్వినవు నానా, నీ కళ్ళల్లో కన్నీళ్ళు పొంగుతున్నా దాసుకున్నవు నానా, నీ కళ్ళల్లో కన్నీళ్ళు పొంగుతున్నా దాసుకున్నవు నానా, నీ రెక్కల కష్టాన్ని మా కోసం దారపోసినావు నానా, నీ రెక్కల కష్టాన్ని మా కోసం దారపోసినావు నానా, మా భవిష్యత్తుకు పునాది వేసి బాట చూపినవు నానా, మా భవిష్యత్తుకు పునాది వేసి బాట చూపినవు నానా, ఇన్ని చేసినా నీ రుణము ఎట్లా తీర్చాలే నానా, ఇన్ని చేసినా నీ రుణము ఎట్లా తీర్చాలే నానా, నిన్ను ఏమని పొగడాలే నానా, నిన్ను ఎట్లెట్లా పొగడాలే నానా. అబ్బా, నాన్న గురించి, నాన్న గొప్పతనం గురించి వామ్మ జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్న ఓ అబ్బా గుడ్ల నిండా నీళ్లు తెచ్చుకొని ఎంత ఆయాసంగా మాట్లాడుతుందంటే సీనన్న, నిజంగా ఈ ఎమ్మెల్యే సీనన్న మాట వింటుంటే ప్రతి ఒక్కరు నాన్న గురించి తెలుసుకోవాలనే తపన మాత్రము కడుపులో ఉంటుందిలా జర. ఎందుకంటే ఒక్కసారి ఈ ఎమ్మెల్యే మాటలు మనం వినవలసిందే నువ్వులా. ఆ సీనన్న కానీ
ఎంప్లాయీస్ యూనియన్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఒక ఆర్టీసీ డ్రైవర్ కొడుకు ఈ ఊరు ఎమ్మెల్యే. అది ఎవరో కాదు, నేనే. అది నేనే. నేను చెప్పడం నాకేం సిగ్గుపడతలే. మా నాన్నగారు నాకు కష్టపడటం నేర్పాడు, నిజాయితీగా ఉండడం నేర్పాడు. నేను అదే పాటించాను. అబద్ధం ఆడకుండా ఉండడం, ఎవరికైనా మాటిస్తే చంపేసినా నిలబడతాం. ఇలాంటివన్నీ నాలో మా నాన్నగారు నాకు ఇచ్చిన మంచి లక్షణాలుగా ఆయన నాకు ఆస్తి ఇవ్వలేదు, బాధ్యతలు ఇచ్చారు. ఆ బాధ్యతలు స్వీకరించి నేను ఈ స్థాయికి వచ్చి మీ అందరి ముందు నిలబడగలిగే స్థాయిని ఇచ్చిన మా నాన్నగారికి నన్ను చాలా బాగా మా నాన్నగారు చూసేవారు. ఉన్న స్థాయిలో చాలా బాగా. నాకు ఏదైనా చిన్న ఇబ్బంది కలిగితే హైదరాబాద్ నుంచి ఆ రోజు ఫ్రూట్స్ తెప్పించేవాడు ఆయన. ఆయన ఒక ఆర్టీసీ డ్రైవర్. అలాంటి ఆయన ఈరోజు మీ మధ్యలో ఉండుంటే చాలా హ్యాపీ.
సార్ కొంచెం వాటర్ తీసుకోండి, వాటర్ తీసుకోండి. ఇవాళ ఆయన ఉంటే మరి ఆయన ఎంత ఆనందంగా ఉండేదో. నా వయసే కదా మరి.
ఓ పబ్లిక్, మీరు ఇన్నాళ్ళ దాకా ఉచిత బస్సు పేరు మీద ఆడంగా ఈడంగా బాగానే రింగ రింగ తిరిగారు, కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. చెల్లది అంటే నడవది దిగురి. అరే బస్సు మెట్ల మీద నిలబడి ఏమో నాటకాలు ఆడుతున్నారు, దిగురి అని మహిళా కండక్టర్ పాపం ఒక కుటుంబాన్ని కిందికి దింపేసినట నుల్లా. ఉచిత ప్రయాణం లేదనుకుంటా. ఇక రాజన్న దర్శనానికి పోతుర్రట, వేములవాడ రాజన్న దర్శనానికి పోతుంటే ఇక కుటుంబ కుటుంబాన్ని బస్సు మొత్తం దింపేసిందట. అరే ఇదేం పాపం అమ్మా అంటే అంతే అని జబర్దస్త్ చేసి దింపేసరికి పాపం ఆ కుటుంబీకులు ఆగం ఆగం జగన్నాథం అవుతుర్రట. ఇంతగానో మేము ఉచిత బస్సు అని మేము రాజన్న కాడికి పోదాం అనుకుంటే ఈ రకంగా చేస్తుర్రేంది, మరి తెలంగాణలో ఉచిత బస్సు లేదా ఏంది అని ఈ నోట ఆ నోట నిన్ను అలా పొక్కుతున్న మాట నాడు. చూడాల మరి ఈ మాట ఈడబోయి ఆడబోయి మరి రేవంత్ మీద చివర పడుతుందా, ఎట్టెట్టవుతుంది ఏంది ఏం కదా, మరి ఈ మహిళా కండక్టర్ మీద ఏం చర్య తీసుకుంటారో రానున్న రోజుల్లో చూద్దాములా.
నీ అడ్డం వచ్చింది డాట్.
ఎటున్నా ఇలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే చేయాలి కలుద్దాం. అంతవరకు మాత్రం మీరు మానక మరవక చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటే శరార్థి అందరికీ నమస్తే.